పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు జూలై నాలుగవ తారీఖు. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనము నుండి ఎనిమిదవ వచనం వరకు. అంతట యేసు పడవనెక్కి సరస్సును దాటి తన పట్టణమునకు చేరెను. అప్పుడు పడకపై పడియున్న పక్షవాత రోగిని ఒకనిని కొందరు ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. వారి విశ్వాసమును గమనించి ఆ రోగితో, కుమారా, ధైర్యము వహింపుము, నీ పాపములు పరిహరింపబడినవి అని యేసు పలికెను. అప్పుడు ధర్మశాస్త్ర బోధకులు కొందరు, ఇతడు దైవదూషణము చేయుచున్నాడు అని తమలో తాము అనుకొనిరి. వారి తలంపులను గ్రహించిన యేసు, మీకు ఈ దురభిప్రాయములు ఏల కలిగెను? నీ పాపములు మన్నింపబడినవనుటయా, లేక నీవు లేచి నడువుమనుటయా? ఈ రెండింటిలోనూ ఏది సులభతరము? ఈ భూమి మీద మనుష్య కుమారునకు పాపములను క్షమించు అధికారము కలదని మీకిప్పుడే తెలియును అని పలికి ఆ రోగితో, నీవు ఇక లేచి నీ పడకను ఎత్తుకొని ఇంటికి పొమ్ము అనెను. అతడు వెంటనే లేచి తన ఇంటికి పోయెను. అది చూచిన జనసమూహములు భయపడి మానవులకు ఇట్టి అధికారమును ఇచ్చిన దేవుణ్ణి స్తుతించిరి. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.